హాయ్ అండి, ఇప్పుడైతే పాస్తతో పాయసం అయితే చేయబోతున్నాను. అందుకని పాస్తా గింజలు అయితే ఉడకబెడుతున్నాను వాటర్ వేసి. ఇదిగోండి పాస్తా గింజలు ఉడకబెడుతున్నా. ఇప్పుడైతే పాలు అయితే పోసుకుంటున్నా. పాస్తా గింజలు ఉడికాయో లేదో చేయితోనైతే చెక్ చేసుకోవాలి. పాలు పోసాక యాలకులు, కొంచెం ఉప్పు, అయితే రెండు యాలకులు అయితే వేసుకుంటున్నా. కలుపుకోవాలి. ఇప్పుడైతే పాలు బాగా మరుగుతున్నాయి కదా, పంచదార పంచదార అయితే వేసేస్తున్నా. మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే హాఫ్ కప్ అయితే వేసుకున్నా. బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే బాదం పౌడర్ అండి ఇది. పాలల్లో కొంచెం బాదం పౌడర్ వేసి బాగా కలిపి పా పాయసంలో అయితే వేస్తున్నా, చిక్కదనం కోసం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే పాలల్లో వేసేస్తాం. చూడండి, వేసాక కలర్ కూడా చేంజ్ అయింది. బాగా ఉడుకుతుంది. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ ముక్కలు అయితే చిన్నగా కోసుకొని వేసుకున్నాను.
అంతేనండి, టేస్టీ టేస్టీ పాయసం అయితే రెడీ అయిపోయింది, పాస్తతో పాయసం. ఇది చల్లారాక చిక్కగా చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి.